నమస్కారం సార్. నా పేరు అనుష, మా భర్త పేరు సురేష్, మాది బాబాపూర్ సార్, భీమ్గల్ మండల్. మా బాబుకి 2 సంవత్సరాలు ఉన్నప్పుడు షుగర్ వచ్చింది సార్. షుగర్ వస్తే ఆర్మూర్ సాయి చందన్ హాస్పిటల్లో జాయిన్ చేసినాము. జాయిన్ చేస్తే హార్ట్ అటాక్ వచ్చింది సార్. హార్ట్ అటాక్ వస్తే ఆ సారు అంబులెన్స్లు ఇచ్చి మాకు నేను బట్ట అని చెప్పేసి నిజామాబాద్ పంపించిండు సార్. ఎస్వీఆర్ హాస్పిటల్కి పంపించిండు. పంపిస్తే అక్కడికి వెళ్ళేసరికి బాబు కోమాలో పోయిండు సార్. కోమాలో ఉండే షుగర్ నెత్తికెక్కింది మొత్తము. ఎక్కితే అక్కడ 2 రోజులు ఉన్నాం సార్. ఆ సార్తో కాలేదు. కాకపోయేసరికి అంటే అక్కడ నుంచి హైదరాబాద్ పంపించిండు మమ్మల్ని. హైదరాబాద్ పంపిస్తే అక్కడ 15 రోజులు ఉన్నాం సార్ మేము ఈ బాబుని పట్టుకొని. 15 రోజులు ఉన్నాం. అప్పటికే బాబుకి 3 సంవత్సరాలు సార్. 3 సంవత్సరాలు అప్పటి నుండి మేము ఇంజక్షన్లు వీడికి రోజు 4 ఇంజక్షన్లు వాడతాం సార్. ఇంజక్షన్లు వేస్తాం మేము. ఆ ఇంజక్షన్లు వేసుకుంటా మేమే నెల నెలకి చూపించుకుంటా హాస్పిటల్ ఇంజక్షన్లు వేసుకుంటా మేము చూపించుకున్నాం సార్. 2020లో ఆడికి లివర్ ప్రాబ్లం వచ్చింది సార్. లివరు షుగర్ తోటి లివరు ఆఫ్ వచ్చి లివర్ డ్యామేజ్ కిందికి వచ్చింది. అప్పుడు ఆసియన్ ఇన్స్టిట్యూట్లో హైదరాబాద్లో నెల రోజులు ఐసీయూలో ఉన్నాం సార్. మా దగ్గర డబ్బులు లేవు సార్. మేము బీద పరిస్థితి, మాది దిక్కులేని పరిస్థితి ఉంటే హాస్పిటల్లో డబ్బులు కట్టగలిగి కూడా లేకపోతే మేము బాబాపూర్లో భీమ్గల్ ఉన్న వాళ్ళందరికీ చెప్పినాం సార్. చెప్తే మాకు అందరు ఆర్థిక సాయం 1000 రూపాయలు 2000 ఆర్థిక సాయం అందరూ డొనేషన్ చేసిండ్రు సార్. చేస్తే మా బాబుకి బిల్లు కట్టి డిశ్చార్జ్ చేసుకొచ్చినాం సార్. చేసినాం. అప్పటి నుంచి ఆడికి రోజు 4 ఇంజక్షన్లు వేసుకుంటాడు, టెస్ట్ చేసుకుంటాడు సార్. నెలకు 15-20 వేల ఖర్చు వస్తుంది బాబుతోటి. వీడి గురించి ప్రశాంత్ రెడ్డి దగ్గరికి 5 సంవత్సరాల దాకా ఈయన్ని పట్టుకొని రిపోర్ట్లు పట్టుకొని తిరిగినా సార్. ఆడికి పెన్షన్ చేపియండి, మా ఇంట్లో ఒక జాబ్ ఇప్పియండి అని తిరిగినాం సార్. కానీ మాకు ఎవరు కూడా మాకు అధికారులు స్పందించలేరు. బాకీల పాలైపోయినాం సార్. మేము ఉన్న ఇల్లు అమ్మేసుకొని కిరాయికున్నాము. ఇప్పుడు మా బాబుకి నెలకు 15-20 వేలు ఖర్చు అవుతున్నాయి సార్ హాస్పిటల్లో. దయచేసి అధికారులందరూ రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి తీసుకుపోయి మా బాబుకి పెన్షన్ చేయించి మా ఇంట్లో ఒక జాబ్ ఇప్పించగలరని అందరినీ కోరుకుంటున్నాం సార్. మాకు న్యాయం చేయండి సార్, మా బాబుని ఆదుకోండి సార్. ఇక్కడ మెండోరా హై స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటుండు సార్. ఇప్పుడు థర్డ్ క్లాస్. ఇప్పుడు బాబుకు 8 సంవత్సరాలు. రోజు 4 ఇంజక్షన్లు వేసుకుంటాడు సార్. టెస్ట్ చేసుకుంటాడు, రోజు 4 ఇంజక్షన్లు వేసుకుంటాడు సార్. దయచేసి అందరూ వాడికి పెన్షన్ చేపియగలరని మేము కోరుకుంటున్నాం సార్. ఎవరన్నా దాతలు ఉంటే మాకు ముందుకు వచ్చి మా బాబుకి సాయం చేయగలరని మేము కోరుకుంటున్నాం సార్. మా పరిస్థితి మొత్తం ఘోరంగా ఉంది సార్. మేము ఇప్పుడు చేసిన ఇలా డాడీ హైదరాబాద్లో డ్రైవింగ్ చేస్తున్నాడు సార్. అక్కడ ఓలా ఊబర్లో డ్రైవింగ్ చేస్తున్నాడు. ఆయనకు వచ్చేది 25,000 సాలరీ సార్. వచ్చిన కాడికి ఈడికి నెలకు 15,000, 20,000 హాస్పిటల్లో చూపిస్తున్నాము. మాకు ఇప్పుడు మా చేతిలో ఒక్క రూపాయి ఉంటలేవు సార్. మేము దిక్కులేని పరిస్థితులు ఉన్నాము. మాకు ఎవరన్నా దాతలు ఉంటే సాయం చేసి మా బాబుకి గవర్నమెంట్ పెన్షన్ చేపియగలరని కోరుతున్నాం సార్.